విఎస్ నైన్ మీడియాకు స్వాగతం ప్రకృతి అందాలు చూస్తే ఎవరైనా పర్వశించి పోవాల్సిందే అంతేకాదు ఆ ప్రాంతాలు ఉపాధి అవకాశాలకు నెలవుగా ఉంటే ఇంకా సంతోషంగా ఉంటుంది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పలు ప్రాంతాలు పర్యాటక శోభను సంతరించుకుంటున్నాయి దీనితో పాటు యువతీ యువకులకు ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకునేలా ఇక్కడ అధికారులు శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేసి అవకాశాలను మెరుగుపరుస్తున్నారు అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండల పరిధిలోని కాకతీయుల కాలంలో నిర్మించిన తుమ్మల చెరువులో జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో రోయింగ్ వాటర్ స్పోర్ట్స్ శిక్షణ జరుగుతుంది హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో మాత్రమే ఇటువంటి శిక్షణ ఇస్తూ ఉంటారు తెలంగాణలో రెండవ రోయింగ్ వాటర్ స్పోర్ట్స్ శిక్షణగా మరియు పర్యాటక కేంద్రంగా తుమ్మల చెరువుకు ప్రాధాన్యత సంతరించుకుంది రెండు నుంచి మూడు కిలోమీటర్ల పొడవు ఎనిమిది వందలు మీటర్లకు పైగా వెడల్పుతో నీరు నిలకడగా ఉండుట ఇక్కడ విశేషం దీనితో రోయింగ్ వాటర్ స్పోర్ట్స్ శిక్షణకు అనుకూలంగా ఉంటుందని ప్రయోగాత్మకంగా ఇక్కడ ప్రారంభించారు గత నాలుగు రోజులుగా శిక్షణ కార్యక్రమం జరుగుతుండగా మరొక మూడు రోజులు ఈ కార్యక్రమం కొనసాగనుంది ముఖ్యంగా గత జనవరిలో ప్రారంభించిన బోటింగ్ తుమ్మల చెరువు ప్రత్యేక గుర్తింపు తెచ్చింది దీని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని లక్ష్యంతో జిల్లా కలెక్టర్ జితేష్వి పాటిల్ స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు బోటింగ్ ప్రారంభించారు మొదట పది నుంచి పదిహేను మంది మాత్రమే బోట్ షికారు చేయగా ప్రస్తుతం రోజుకు వంద మంది నుంచి నూట యాభై మంది వరకు బోటు ఎక్కుతున్నారు గ్రామానికి చెందిన డ్వాక్రా మహిళలకు ఈ నిర్వహణ బాధ్యతను అప్పచెప్పారు తుమ్మల చెరువుకు ప్రాధాన్యత బట్టి జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ రోయింగ్ క్రీడాకారుడు ఎలమంచిలి కిరణ్ గిరిజన యువతకు ఉచితంగా రోయింగ్ వాటర్ స్పోర్ట్స్ శిక్షణ ఇస్తున్నారు రోయింగ్ కోచ్ గేమ్స్ గేమ్స్ మాది సత్తుపల్లి సార్ ఖమ్మం డిస్టిక్ నేను ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశోపురం మండలం మొండికొండ గ్రామం తుమ్మలచేరు దగ్గర రావడానికి కారణం ఏంటంటే కలెక్టర్ గారు ప్లస్ డివైఎస్ పరంధామరెడ్డి సార్ నన్ను ఇక్కడికి రోయింగ్ కోచింగ్ ఇవ్వడానికి పిలిచారు ఇక్కడ చెరువులో రోయింగ్ బోట్ ఇంట్రడ్యూస్ చేశారు సార్ ఇక్కడ పిల్లలకి స్పోర్ట్స్ మీద పెంచడానికి ఈ రోయింగ్ అనే క్రీడని ఇవ్వడానికి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు సో దానికోసం నేను ఇక్కడికి యాజ్ ఏ ట్రైనర్గా వచ్చాను అలాగే మన టూరిజం డెవలప్మెంట్ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది తుమ్మల అనేది చాలా సస్యశ్యామలంగా ఫారెస్ట్ లోపల ఉన్నది కాబట్టి చాలా మంచిగా ఉంది అలాగే స్పోర్ట్స్ ఫీల్డ్ కూడా చాలా బాగుంటుంది సార్ అలాగే మన తెలంగాణ రోయింగ్ అసోసియేషన్ వచ్చేసి హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో ఉంది అలాగే అదే విధంగా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని కోరుకుంటున్నాను పిల్లలు చాలా మంది ఆసక్తికరంగా చూస్తున్నారు రోయింగ్ నేర్చుకోవడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అదే ఇదే అవకాశాన్ని ఇంకా పేరెంట్స్ అండ్ క్రీడాకారులు చాలా మంది వచ్చి వినియోగించుకోవాలని కోరుతున్నాను అలాగే కలెక్టర్ గారికి డివైఎస్ఓ సార్కి నా అభినందనలు సార్ ఇలా ఇంట్రడ్యూస్ చేయడం చాలా సంతోషకరమైన విషయం ఒక వినూత్మైన స్పోర్ట్స్ని రోయింగ్ అనేది అన్ని చోట్ల ఉండదు సార్ ఎక్కడైతే వాటర్ సోర్సెస్ ఉంటాయో అక్కడ దీన్ని మనం డెవలప్ చేసుకోవచ్చు సో దాన్ని ఇంట్రడ్యూస్ చేసినందుకు థ్యాంక్ యూ సార్ అలాగే యాజ్ ఏ ట్రైనర్గా నా ఒపీనియన్ ఏంటంటే సార్ ఇక్కడ మన తెలంగాణలో ఏ చోట హైదరాబాద్ తప్ప వేరే చోట ఎక్కడా లేదు సో అందుకని ఈ ఫీల్డ్ని మన ఇక్కడ తుమ్మల్ చెరువు దగ్గర డెవలప్ చేస్తే ఈ రోయింగ్ అనేది ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలు కదా చాలా ఎక్కువ యూస్ఫుల్ అవద్దు నేను కోరుతున్నాను సార్ వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్స్కి కి ప్లస్ వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్స్ వచ్చేసి జాబ్స్ కోసం చాలా ఉపయోగపడుతుందని నేను కోరుచున్నాను ఇన్ ఫ్యూచర్లో ఇది డెవలప్ చేయాలని కోరుచున్నాను సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ రావాలి సార్ టైమింగ్స్ వచ్చేసి నేను ఒక ఫోర్ డేస్ ఉంటాను సార్ రిమైనింగ్ ఫోర్ డేస్ ఉంది నేను ఇంకా మార్నింగ్ సిక్స్ టు నైన్ ఓ క్లాక్ ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ ఓ క్లాక్ వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రతి ఒక్క క్రీడాకారుని కోరుతున్నాను థ్యాంక్ యూ సార్ గుడ్ మార్నింగ్ సార్ నా పేరు వచ్చేసి కారం సాహిత్య మాది మద్దతి కొత్త డిస్టిక్ అశ్వపురం మండలం మాది బీజి కొత్తూరు విలేజ్ మా ఇక్కడ మా ఊరి పక్కన వచ్చేసి తుమ్మరిచెలో వాటర్ రోయింగ్ అనేది నేర్పించడం జరుగుతుంది దాని పట్ల నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఇక్కడికి నేను కూడా నేర్చుకోవడానికి నేర్చుకోవడం జరుగుతుంది గత నాలుగు రోజుల నుంచి ఇక్కడ జరగడం నేర్పించడం జరుగుతుంది మొట్టమొదటిసారిగా మన తెలంగాణలో హుసేన్ సాగర్ తర్వాత మన తుమ్మచెరులోని నేర్పించడం జరుగుతుంది అలాగే ఇట్లా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల గ్రామాల వారు కూడా దీని పట్ల యూత్ అందరూ ఇంట్రెస్ట్ చూపించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ టు ఎవ్రీబడి మై నేమ్ ఈ సర్చన్ ఐమ్ స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్ హెచ్ఈసి ఇన్ టీజీటీ డబ్ల్యూ ఆర్ జేసీ గర్ల్స్ భద్రాచలం మా ఊరు బీజీ కొత్తూరు గ్రామం అశ్వపురం మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇక్కడ గత నాలుగు రోజులుగా వాటర్ రోయింగ్ అనేది నేర్పిస్తున్నారు నేను కూడా ఈ నాలుగు రోజుల నుంచి ఇక్కడ వాటర్ రోయింగ్ నేర్చుకుంటున్నాను ఈ వాటర్ రోయింగ్ అనేది మేము హైదరాబాద్ హుస్సేన్ లో జస్ట్ చూడడం తప్ప అక్కడికి వెళ్ళి కూడా మేము ప్రాక్టీస్ చేయలేదు కాకపోతే ఇంత గొప్ప ఆపర్చునిటీ మాకు కల్పించినందుకు గవర్నమెంట్ థ్యాంక్స్ చెప్తున్నాం అలాగే మా కోచ్ మా చాలా మంచిగా కమ్యూనికేట్ అవుతారు సార్ అలాగే ఈ వాటర్ రోయింగ్ అనేది ఒక మంచి స్పోర్ట్ వాటర్ స్పోర్ట్ ఈ వాటర్ స్పోర్ట్ ఏంటంటే ఫర్దర్ ఇక ఎడ్యుకేషన్ ఫీల్ కాకపోయినా తర్వాత కూడా మంచి గేమ్స్ లో పార్టిసిపేట్ చేసి మంచి ఛాంపియన్స్ కూడా అవ్వచ్చు ఈ టాలెంట్ అనేది చాలామందికి ఉంటుంది లో ఇట్లా చాలా కానీ అది బయటికి రాదు కానీ ఈ ఆపర్చునిటీ మా ఊరు దగ్గర నియర్ బై ఇక్కడ తుమ్మల చెరువు దగ్గర ఈ ఆపర్చునిటీ మాకు కల్పించినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం థ్యాంక్ యూ